బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనందరికీ కూడా ఏదైతే మహాసముద్రమంత జ్ఞానం ఉన్న, ప్రేమ ఉన్న తండ్రి గురించి, బాపూజీ గురించి, బేహద్దుకే బేహద్దు పరంధామం గురించి చెప్తూ ఉన్నారు. దివ్య సందేశము పరం శాంతి. మనం ఇప్పుడు 2 నిమిషాలు దాదాజీని స్మృతి చేద్దాము. ఏ విధంగా పాలు తెల్లగా ఉంటాయో అంత బేహద్దు పరం లైట్, పరం ప్రకాశము పాల కంటే కూడా చాలా తెల్లగా పూర్తిగా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. అక్కడ మహాసముద్రంలాగా పరం లైట్, పరమతత్వము తెల్లగా పూర్తిగా వ్యాపించి ఉంటుంది. దాదాజీ చిత్రాన్ని ఎవరైతే చూస్తూ ఉంటారో ఆత్మ స్వరూపంలో ఉంటూ దాదాజీ నుండి పవర్ తీసుకుంటే మీకు ఆ పరం లైట్ అనుభూతి అవుతూ ఉంటుంది. దాదాజీ మస్తకం నుండి లైట్ తీసుకోండి. ఇది అయస్కాంతం శక్తిలాగా మీకు పనిచేస్తూ ఉంటుంది. మీ యొక్క ఆత్మలో పవరు రావటంతో మీరు సంకల్పాలతోటి పూర్తిగా స్థిరంగా ఆత్మస్వరూపంలో ఉండిపోతారు. అందుకని సదా దాదాజీని స్మృతి చేస్తూ ఉండండి. ఏ విధంగా చేప సముద్రంలో నీళ్ళల్లో ఉంటూ ఉంటుందో అదేవిధంగా మనము ఆత్మస్వరూపంలో బేహద్దుకే బేహద్దు పరం లైట్ స్వరూపం, పరం లైట్ లోపల బేహద్దుకే బేహద్దు కళల పరంధామం లోపల సదా ఉన్నట్టు మీరు స్మృతి అనేది చేస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు అన్నీ కూడా మర్చిపోగలుగుతూ ఉంటూ ఉంటారు ఈ స్మృతి ఉంటే. అందుకనే మనము దాదాజీని బేహద్దుకే బేహద్దు స్థానంలో ఆ మహాసముద్రంలోనే నిరాకారి స్వరూపంలోనూ ఆకారి స్వరూపంలోనూ చూడాలి. నలువైపులా కూడా మీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా మీరు మర్చిపోతారు. మీరు ఆత్మస్వరూపంలో ఉంటూ బేహద్ దాదాజీతోటి ఆ పవర్ని తీసుకుంటే ఎప్పుడు సదా మీరు ఆకర్షించబడుతూనే ఉంటూ ఉంటారు. ఎందుకు అంటే బేహద్ పరం లైట్ అది అయస్కాంతం యొక్క పవరు. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి అనే సంకల్పంతో అనంత అనంత లోకాల్లోనూ బ్రహ్మాండంలో అన్ని వైపులా కూడా దీన్ని వ్యాపింపచేయండి. పరం శాంతి సంకల్పము అన్ని చోట్ల, ప్రతి చోట, ప్రతి ఒక్క అడుగు లోపల కూడా, అనంత అనంత బ్రహ్మాండ లోపల కూడా ఈ వైబ్రేషను వ్యాపిస్తూ ఉంటుంది. మీ సంకల్పమే వైబ్రేషన్ అవుతుంది, మీ సంకల్పమే ఎనర్జీగా అవుతూ ఉంటుంది. దాదాజీని 2 సెకండ్లైనా జ్ఞాపకం చేస్తే మీరు మీ యొక్క స్థానంలో కూడా ఆ పవర్ని నింపగలుగుతూ ఉంటారు. అన్ని వైపులకు కూడా పంపించను గలుగుతారు. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి ఈ యొక్క శబ్దంలోనే వాయుమండలం పరివర్తన అవుతుంది. ఈ పరం శాంతి మహామంత్రంతో వచ్చేటువంటి పరం లైటు పరమతత్వమే వాయుమండలాన్ని మార్చేస్తూ ఉంటుంది. చిత్రంలో విచిత్రమైనటువంటి పవర్ని మీరు ఎప్పుడూ కూడా జ్ఞాపకం చేయాలి. పరం శాంతి, పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి, మహాశాంతి, మహాశాంతి. విశ్వ కళ్యాణకారి, విశ్వ సేవాదారి, విశ్వ పరివర్తక ఆత్మలకు, బేహద్ ఆత్మలకు, బేహద్ సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను మంచి మంచి మహావాక్యాలు అవ్యక్త వాణి నుండి తీసి మీకు వినిపిస్తూ ఉన్నాను. ఈ యొక్క వాణి ఎవరైతే వింటారో 9 లక్షల ఆత్మలకు అర్థమవుతుంది. వాళ్ళని ఆహ్వానిస్తూ వాళ్ళకి ఈ సందేశం అందించాలి అనే నేను ఈ యొక్క పాయింట్స్ చెప్తున్నాను అంటున్నారు మా. పూర్తిగా బేహద్దు పిల్లలు అజ్ఞానం అనే అంధకారంలో ఇరుక్కుపోయారు. అందుకనే కుంభకర్ణుడి యొక్క నిద్రలో ఉన్నారు అని చెప్తూ ఉండేవాళ్ళు. అజ్ఞానం అంధకారం పడి ఉంది అంటే వాళ్ళు తెలుసుకున్నటువంటి జ్ఞానమే సత్యము అని కూర్చున్నారు. జ్ఞానం ఎప్పుడు ప్రకాశమును చూపిస్తూ ఉంటుంది. Knowledge is light, knowledge is might అంటారు. జ్ఞానమే శక్తి, జ్ఞానమే ప్రకాశము. ఈ యొక్క జ్ఞానంతో మీకు ఆత్మకు పరం ప్రకాశము లభిస్తుంది. ఏ విధంగా అయినా సరే జ్ఞాన ప్రకాశము మీకు లభించాలి. బేహద్ జ్ఞాన సూర్యుడు బాపు మీకు లభిస్తే మీకు సదా కూడా ప్రకాశంలోనే ఉంటూ ఉంటారు. సూర్యుడు అయినటువంటి బాపు మీకు లభిస్తున్నారు. సదా కూడా ఇదే భావన పెట్టుకోండి. జ్ఞానసూర్యుడైన బాపు నాకు లభించారు, ఆయన నుండి నాకు బేహద్ పరం ప్రకాశము తేజస్సు లభిస్తూ ఉంది అనే భావన ఉంచుకోండి. ఇప్పుడు అందరికీ లభిస్తూ ఉంది, 9 లక్షల ఆత్మలకి లభిస్తుంది, బేహద్ పిల్లలకి లభిస్తూ ఉంది. అప్పుడే కదా మీరు బేహద్దు పరం ఆత్మలుగా కాగలుగుతారు, దాదాజీ పిల్లలుగా కాగలుగుతారు. అందరూ ఇలాగే కావాలని నా భావన, శుభ భావన కూడా ఇదే. 9 లక్షల ఆత్మలు కూడా పరమాత్మ యొక్క వారసత్వం నుండి వంచితులు కావద్దు, బాపు నుండి వంచితులు కావద్దు. అందుకనే నేను రోజు మంచి మంచి పాయింట్స్ తీసి చదువుతూ ఉన్నాను. స్నేహము మరియు సత్యత యొక్క అథారిటీ గురించి బ్యాలెన్స్ అనే పాయింట్ టాపిక్ అన్నమాట అవ్యక్తవాణిలోది. నాలెడ్జ్ యొక్క అథారిటీ ఇది ఎవరి దగ్గర ఉంది? బేహద్కే బేహద్దు జ్ఞాన సాగరుడైన బేహద్దు దాదాజీ దగ్గర ఉన్నది. బేహద్కే బేహద్దు దాదాజీ దగ్గర బేహద్కే జ్ఞానము ఉన్నది. మరి బేహద్దు జ్ఞానం ఒకటి, హద్దులో జ్ఞానం ఒకటి. హద్దులో జ్ఞానము అంటే ఈ బ్రహ్మాండం యొక్క జ్ఞానము, లేకపోతే 5000 సంవత్సరాల డ్రామా అంటూ బీకే వాళ్ళు చెప్పినటువంటి జ్ఞానము. 9 లక్షల ఆత్మల దగ్గర మరి బేహద్దు జ్ఞానము లేదు. అందుకే వాళ్లకు అందాలని ఈ యొక్క వీడియో ద్వారా మేము అందిస్తూ ఉన్నాము. ఈ బేహద్దు జ్ఞానము దాదా లేఖరాజు దగ్గర కూడా లేనే లేదు. ఇక్కడ ఈ బ్రహ్మాండం యొక్క శివ్ బాబా దగ్గర కూడా ఈ జ్ఞానం లేదు. శివ్ బాబా నిరాకరుడు, కేవలం ఈ బ్రహ్మాండాన్ని యొక్క రచయిత. ఆయన ఈ బ్రహ్మాండం గురించే చెప్తారు. ఇంకా చూడండి, శివ్ బాబా యొక్క గుణాలు 32 అని ఏదైతే నిరాకారుడు ఫోటో మీద బ్రహ్మ కుమారిస్ వేస్తూ ఉన్నారో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నిరాకారి రూపంలో ఉన్నటువంటి వారు నిర్గుణులుగా ఉంటారు, భావాతీతంగా, కర్మాతీతంగా, త్రిగుణాతీతంగా ఉంటారు, సత్వ రజో తమో గుణాలకు అతీతంగా ఉంటారు. ఇంకా మళ్ళా శివ బాబా అంటూ ఎర్ర బిందువుని, ఎర్ర లైట్ని పెడుతూ ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు. ఎరుపు అంటే డేంజర్. కానీ పరం లైట్ కలిగినటువంటి పరబ్రహ్మ శివుడు తెల్లటి రంగులో పాల లాంటి పరం లైట్ స్వరూపంలో ఉంటారు. ఎర్రగా ఉండేదేంటి? సృష్టి యొక్క చిత్రము ఏదైతే స్వస్తిక్ని తయారు చేశారో అది కూడా తప్పే. సృష్టి చక్రము అంటే అనంత వేల కోట్ల మిలియన్ల బిలియన్ల సంవత్సరాల యొక్క చక్రం. ఈ సృష్టి చక్రంలో చతుర్యుగాలను చూపించినా కూడా ఒక చతుర్యుగము 42,30,000 సంవత్సరాలు మరి ఉంటూ ఉంటుంది. కలియుగము 4,32,000. మరి ఇలాగా చూసినట్లయితే ఒక చతుర్యుగం ఒక సృష్టి చక్రం అనుకున్నా కూడా అది కూడా చాలా ఎక్కువ. 5,000 సంవత్సరాల సృష్టి చక్రం కానే కాదు. ఇప్పుడు ఈ యొక్క హద్దులో జ్ఞానం నుండి మీరు బయటపడండి. ఈ తప్పులు తప్పుడు జ్ఞానం నుండి బయటపడండి. దాదాజీ మీకు బేహద్దు జ్ఞానం ఇచ్చి ఈ యొక్క మృత్యులోకం నుండి బయటకి తీస్తూ ఉన్నారు. మీరు విద్య నేర్చుకోండి. ఆధ్యాత్మికము అంటేనే ఆధ్యాత్మిక విద్య, ఆత్మ విద్య. బీకే వాళ్ళు ఆత్మ పరమాత్మ గురించి చెప్తున్నారు. కానీ ఏదైతే విద్య ఉందో అది బేసిక్ నాలెడ్జ్, ఆత్మ పరమాత్మ ABCDలు నేర్చుకున్నారు. దీనిలో మరి ఎంత జ్ఞానం ఉన్నది అంటే బేహద్దు జ్ఞానము బేహద్దు పరంపిత దగ్గర, దాదాజీ దగ్గర అనంత బేహద్దు సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం ఉన్నది. మరి 5000 సంవత్సరాల జ్ఞానంలో ఈ బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం కూడా లేనే లేదు. శివబాబా అంటున్నారు, శివుడు ఈ బ్రహ్మాండానికి మాలిక్ కదా. మరి ఈ బ్రహ్మాండానికి మాలిక్ కేవలం 5000 సంవత్సరాల జ్ఞానమే చెప్తారా ఏంటి? ఆలోచించండి ఒక్కసారి, మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీరు ఏ జ్ఞానం వింటున్నారు, ఎటు వెళ్తున్నారు అని. సత్యత యొక్క అథారిటీ ఈరోజు తండ్రి దగ్గర ఉన్నది. ఎలాంటి తండ్రి దగ్గర? సత్యమైన తండ్రి ఒక్కరే ఉంటారు, అసత్యంగా తండ్రి ఎప్పటికీ ఉండరు. అందుకనే సత్యమైన టీచరు, సత్యమైన తండ్రి, సత్యమైన సద్గురు అంటూ ఉంటారు. అసత్యమైన శిక్షకుడు, అసత్యమైనటువంటి సద్గురు, అసత్యమైన బాపు జ్ఞానం చెప్పరు. సద్గురు అంటారు, సత్యమైన గురువు. సత్యత యొక్క శక్తితోటి అందరికీ కూడా సత్య జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. సత్యమైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకుంటారు. అన్నిటికంటే గొప్ప అథారిటీ సత్యత అథారిటీ. సత్యము అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి అవినాశి అని, ఇంకోటి సత్యము అని. అంటే సత్యముగా ఎవరైతే ఉంటూ ఉంటారో వాళ్ళు సదా సంతోషంగా ఉంటారు. అవినాశి లోకంలోకి తీసుకొని వెళ్ళటానికి దాదాజీ ఈ భూమి మీదకి సాకార రూపంలో వచ్చి ఉన్నారు. జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటానికి వచ్చారు. మీరు వినకపోతే మీరు పురుషార్థం చేయలేరు. కుంభకర్ణుడి నిద్ర నుండి బయటను పడను లేరు, పరం ప్రాప్తిని పొందలేరు. కళ్ళు తెరుచుకోండి, చెవుల ద్వారా వినండి, కుంభకర్ణ నిద్ర నుండి మేలుకోండి బేటా, మేలుకోండి. సమయం ఆసన్నమైంది. ఇంటికి తిరిగి వెళ్ళే సమయం ఆసన్నమైంది. పరివర్తన సమయం ఆసన్నమైంది. ముక్తి జీవన్ముక్తి ఇచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. కనుక మిమ్మల్ని బేహదు దాదాజీ పిలుస్తూ ఉన్నారు, ఆహ్వానం చేస్తూ ఉన్నారు. నేను కూడా మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాను, బేహద్దు జ్ఞానం వినండి అని. తక్కువలో తక్కువ కొద్దిగా అన్న యథార్థాన్ని తెలుసుకోండి. అటు ఎక్కడ జ్ఞానం ఉన్నదో, ఎక్కడ సత్యం ఉన్నదో మీరు గుర్తించండి. వినటువంటి జ్ఞానం తోటి పవర్ వస్తుందా? దాదాజీని తెలుసుకుంటేనే పవర్ వస్తుంది మీకు. మరి బాపు సోర్సు పవరు ఆల్మైటీ అథారిటీ. ఈ యొక్క అథారిటీని తెలుసుకోండి. ఆల్మైటీ అథారిటీ బేహద్కే బేహద్ బాపూజీ. మరి ఈ మాట అర్థం చేసుకోండి. సత్యము అంటేనే అవినాశి. దీనికి రెండు అర్థాలు ఉన్నాయని చెప్పాం కదా. మరి తండ్రులు అనేక మంది ఉండరు, ఒక్కరే ఉంటారు. మరి శివ బాబా కూడా తండ్రి. ఈ బ్రహ్మాండానికి, ఈ బ్రహ్మాండం యొక్క రచనకు తండ్రి. బ్రహ్మ బాబా తండ్రి అంటే ఎలా అవుతారు? ఆయన దాదాలేఖరాజు కృష్ణవాలి ఆత్మ, బ్రాహ్మణులందరికీ పెద్ద సోదరుడు అనే మాట. అందుకని సత్యమైన బాపుని గుర్తించండి అంటూ ఉన్నారు. అసత్యమైన తండ్రులు నేను బాబాని, నేను బాబాని అనేవాళ్ళు చాలామంది వస్తారు. ఒక్కడే తండ్రి. వాణిలో కూడా చెప్పారు కదా, కానీ మీరు అర్థం చేసుకోవటం లేదు. మురళి చదువుతూ ఉన్నారు కేవలం చిలక పలుకుల్లాగా. భగవంతుడి యొక్క మహావాక్యాలు కదా, మీరు కట్ చేయను వద్దు, దాన్ని విరుద్ధంగా చెప్పను వద్దు. సత్యాన్ని చెప్పండి, సత్యాన్ని మీరు తెలుసుకోండి. సత్యంలోనే శక్తి ఉంటుంది. ఇదే అన్నిటికంటే గొప్ప శక్తి. బాపు సత్యమైన బాపు కాబట్టి సత్యము అంటే బాపు ఒక్కరే,
परम शांति। दादाजी को याद करके, जैसे
సత్య శిక్షకుడు, సత్య గురువు ఒక్కరే, సత్యమైనటువంటి పరమాత్మ అంటారు.
दूध का महासागर है, एकदम सफेद दूध का महासागर है, उसमें दादाजी का चित्र,
పరం పరం ఆత్మ, పరం పరం ఆత్మ, పరం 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 బేహద్దు దాదాజీ.
उसको देखना है
సత్యము అంటే సత్. ఈ యొక్క గీతలో కూడా ఉన్నది.
आत्मस्वरूप में रह के, और दादाजी से पावर लेना है, दादाजी के मस्तक से लाइट लेनी है, चुंबकीय शक्ति लेनी है, हमारी आत्मा में पावर आ जाएगा।
మరి మనం కూడా పాటలు పాడుతూ ఉంటాం, సత్ హి శివ్ హై, శివ్ హి సుందర్ హై అని ప్రపంచం మొత్తానికి చెప్తూ ఉన్నారు.
तो दादाजी को याद करना है।
మీరు బాపు పరమాత్మ గురించి సత్ చిత్ ఆనంద స్వరూపం అని కూడా అంటూ ఉంటారు.
ऐसे मछली सागर में चली जाती है और अपने आप को सब कुछ भूल जाती है।
మరి మీరు ఆ పరమాత్మ స్వరూపాన్ని, సత్య స్వరూపాన్ని తెలుసుకోండి.
इस तरह हमें दादाजी के बेहद के बेहद के स्थान पर अपने आप को महासागर में देखना है और सब चारों तरफ भूल जाना है।
ఆత్మలందరికీ కూడా విషయాన్ని అందచేయండి. మరి సత్యమైనటువంటి శబ్దాన్ని అర్థం చేయించండి. నేను సత్యం చెప్తున్నాను, అథారిటీతోటి చెప్తూ ఉన్నాను.
अपना आत्मस्वरूप में स्थित होकर बेहद के दादाजी से चुंबकीय पावर लेनी है और वो चुंबकीय पावर परम शांति परम शांति के संकल्पों से सारे अनंत अनंत लोकों में, ब्रह्मांडों में सब तरफ फैल जाएगा।
అథారిటీ ఎవరి దగ్గర ఉంది అంటే పాప దగ్గరే ఉంటుంది సత్యము. అందుకనే సత్యమైన నౌక కదులుతుంది, ఊగుతుంది, కానీ మునగదు. అందుకనే సత్యతో బీటో నచ్ అంటారు. సత్యము అంటే సత్యత శక్తి. ఎవరైతే సత్యత శక్తి కలిగి ఉంటారో వాళ్ళు సదా నాట్యం చేస్తూ ఉంటారు.
वो परम शांति का जो संकल्प है सब जगह, हर जगह, हर कोने कोने में, सारे अनंत अनंत ब्रह्मांडों में फैल जाएगा।
ఎప్పుడూ కూడా ముడుచుకుపోరు, చిక్కుల్లో పడరు, భయపడరు, గాబరా పడరు, బలహీన పడరు.
ऐसा दादाजी को 2 सेकंड के लिए याद करते हैं और दादाजी से पावर लेके सब जगह सप्लाई करते हैं, सबको भेजते हैं परम शांति परम शांति की शब्द, और सब जगह का वायुमंडल परिवर्तन कर देंगे।
సత్యతా శక్తి ఉన్నటువంటి వాళ్ళు సదా ఖుషీలో నాట్యం చేస్తూ ఉంటారు, శక్తిశాలిగా ఉంటారు, ఎదుర్కొనే శక్తి ఉంటుంది వీళ్ళ దగ్గర, భయపడను లేరు. సత్యము అంటేనే బంగారంలాగా ఎప్పుడూ మెరుస్తూ ఉంటుంది.
परमा शांति।
అసత్యము అంటే మట్టి సమానంగా కూరుకుపోతూ ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్క ఆత్మ సత్యత వైపు తిరగాలి, సత్యం యొక్క లగన్తోటి ముందుకు వెళ్ళాలి.
चित्र में विचित्र पावर को याद करना है। परम शांति, परमा शांति है।
సత్యమైనటువంటి టీచరు సత్గురు బాపు ఒక్కరే.
विश्व कल्याणकारी, विश्व सेवाधारी, विश्व परिवर्तक,
లాస్ట్లో ఎప్పుడైతే ఆత్మ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతుందో సత్నామ్ సంగ్ హై అని అంటూ ఉంటారు.
ऐसी बेहद की आत्माओं को बेहद की सेवाधारी माँ का दिल से याद प्यार और नमस्ते।
సత్ అవినాశి, సత్యము అంటే సత్యం, సత్యతా శక్తి గొప్ప శక్తి.
अब मैं रोज ऐसी अच्छी अच्छी अव्यक्त वाणियाँ निकालती हूँ और 9 लाख आत्माओं का आह्वान करती हूँ कि 9 लाख आत्माएं किसी तरह से जाग जाए, अंधेरे में पड़ी हुई है, अंधकार में पड़ी हुई है, उनको ज्ञान की रोशनी मिल जाए, किसी तरह उनको ज्ञान की रोशनी मिल जाए और ज्ञान सूर्य बाप, बेहद का ज्ञान सूर्य बाप उनको मिल जाए।
సత్యత గురించి మీరెన్నో చెప్పి ఉంటారు, ఎన్నో దీని యొక్క అర్థాలు అవ్యక్తవాణిలో ఉన్నాయి, సాకార మురళిలో ఉన్నాయి. వర్తమాన సమయంలో మెజారిటీ మీ అందరికీ కూడా చెప్పడం కోసమే నేను ఈ పాయింట్ వినిపిస్తూ ఉన్నాను. సత్యతా శక్తి అని ఇక్కడ రాయబడి ఉన్నది. సత్యము ప్రతి ఒక్క ఆత్మను ఆకర్షిస్తూ ఉంటుంది. అసత్యము మరి సత్యానికి దూరంగా ఉంటుంది, దాన్ని ఎవరు ఇష్టపడరు, ఆకర్షించబడరు, దగ్గరికి కూడా చేరరు.
ये मेरी हमेशा भावना रहती है कि जो मुझे मिला है वो सबको मिले, 9 लाख आत्माओं को मिले, सभी आत्माएं बेहद की बन जाएं, दादाजी के बच्चे बन जाएं।
కాబట్టి మీరు సత్యాన్ని తెలుసుకోండి, అసత్యము కలపకండి. మరి అసత్యం ఏదైతే ఉందో అది 4 రోజులు మెరుపు.
तो यही मेरी भावना है, शुभ भावना कि 9 लाख आत्माएं वंचित ना रह जाएं, ये बाप से वंचित ना रह जाएं।
అసత్యానికి ఫస్ట్ విజయం లభిస్తుంది, కానీ ఎక్కువ కాలం కాదు. అందుకని మీరు సత్యాన్ని తెలుసుకొని సదా శాశ్వతమైన విజయాన్ని పొందండి.
इसलिए मैं रोज़ वाणी अच्छी अच्छी निकाल के पढ़ती हूँ। तो देखो,
జూటుని వదిలిపెట్టండి, సత్యమైన ప్రపంచాన్ని అందరికీ చూపించండి, సత్యంలో జీవించండి.
स्नेह और सत्यता की अथॉरिटी का बैलेंस, नॉलेज की अथॉरिटी, नॉलेज किसके पास है?
సత్యంలో ఉంటే మీకు శక్తి లభిస్తుంది. అందరికీ సత్యమైన బాపు యొక్క పరిచయాన్ని ఇవ్వండి.
नॉलेज बेहद के दादाजी के पास है, बेहद के बेहद के दादाजी के पास बेहद की नॉलेज है।
ఇది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. సత్యతా శక్తితోటే విశ్వం కూడా పరివర్తన అనేది అవుతూ ఉంటుంది.
9 लाख आत्मा के पास नॉलेज नहीं है, ना दादा लेखराज के पास नॉलेज है, ना आपके शिव बाबा के पास नॉलेज है।
కాబట్టి మీరందరూ కూడా
शिव बाबा तो निराकार है, उसमें कौन सी नॉलेज होगी?
సత్యమైనటువంటి ప్రపంచంలోకి వెళ్ళేవాళ్ళు.
उसमें तो 32 गुण भी झूठे हैं, कोई गुण भी नहीं है, वो तो निर्गुण निराकार है और वो लाल भी नहीं है, वो तो सफ़ेद रंग का है, दूध जैसा।
ప్రపంచం అంతా కూడా ఇప్పుడు లైట్గా పరం ప్రకాశంగా పరివర్తన అయిపోయేదే ఉంది. ఈ భూమి మీద నక్షత్రాలు ఇవన్నీ పంచతత్వాలు పరమతత్వంలోకి మారిపోతాయి.
लाल गलत है और सीढ़ी का चित्र भी गलत है, श्री चक्र का भी चित्र गलत है।
పరమతత్వం పరం లైట్లోకి మారిపోతుంది. కాబట్టి పరం శాంతిలోనే పరమతత్వం పరం లైట్ ఉన్నది.
अभी बाहर निकलो, गलतियों से बाहर निकलो, दादाजी आपको निकालने आए हैं।
పరం శాంతి యొక్క అర్థం తెలుసుకోండి,
और आपकी जो पढ़ाई है ना बीके वालों की, वो मिडिल क्लास की पढ़ाई है।
దానిలో నిమగ్నం కండి. ఇదే సంకల్పం చేయండి, వైబ్రేషన్ను వ్యాపింపచేయండి.
एक वाणी में भी बोला हुआ है, 8वीं तक पढ़ाई है, मिडिल क्लास की पढ़ाई है।
అచ్చా, పరం శాంతి, నమస్తే.
अभी देखो
ధన్యవాదాలు.
सत्यता की अथॉरिटी।
బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హో, మహాశాంతి హో, మహాశాంతి.
हाँ, सत्य बाप। कैसा? सत्य बाप, झूठा बाप नहीं। सत्य शिक्षक, सच्चा शिक्षक, झूठा शिक्षक नहीं।
నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశాలు రోజు తెలుగులో అప్లోడ్ చేయటం జరుగుతూ ఉంటుంది.
सतगुरु, सच्चा गुरु, सत्यता के शक्तिशाली
మా దివ్య సందేశం అనే ఛానల్లోకి వెళితే మా చెప్పినటువంటి హిందీ వీడియోలు మీకు లభిస్తాయి.
सत्य बच्चों से मिलने आए हैं। सबसे बड़े से बड़ी शक्ति व अथॉरिटी सत्यता की ही है।
బేహద్ బ్రహ్మ మా తన పిల్లలందరినీ ఉద్దేశించి
सत्य के दो अर्थ से कहा जाता है, एक सत्य अर्थात सत्य, दूसरा सत्य अर्थात अविनाशी।
మేల్కొల్పటం కోసం మహావాక్యాలను బయటికి తీసి వినిపిస్తూ ఉన్నారు. నమస్తే. పరం శాంతి.
क्या आपको अविनाशी लोक में ले जाने दादाजी आए हैं।
బేహద్ పరం మహాశాంతి.